ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన Journey with Sai ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ, రేపు నీ జీవితంలో ఒక అద్భుతం జరుగుతుంది తల్లి. నిన్ను పట్టి పీడిస్తున్న ఒక సమస్య అనేది తీరిపోతుంది. నువ్వు ఒక్కసారి నిద్రించేలోపు ఈ కథని పూర్తిగా విని తల్లి అని చెప్పి బాబా మనకి ఒక సందేశాన్ని పంపిస్తున్నారండి. ఎందుకు బాబా ఇలా అంటున్నారు, ఏంటి ఆ విషయం అనేది మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మీ అందరికీ ఇంకొక విషయం కూడా అండి, నా ఫ్రెండు ఎన్నో సంవత్సరాల నుంచి ఒక సమస్యలో ఉందండి. అంటే భార్యాభర్తల మధ్య గొడవలు, చాలా వరకు కూడా చికాకులతో ఉన్న కుటుంబం అనేది ఈరోజు చాలా వరకు సంతోషంగా ఉన్నాము అక్క అని చెప్పి ఆవిడ మాకు ఒక గురువు గారిని పరిచయం చేసింది. ఆ గురువు గారు ఎవరో కాదండి, ఆయన పేరు సుబ్రహ్మణ్యరాజు గారు. ఆయన ఫోన్ నెంబరు 9347293375 అండి. మీకు కూడా ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా, అంటే భార్యాభర్తల సమస్యలు, పెళ్లి సమస్యలు, విద్య, ఉద్యోగం, ప్రేమ లాంటివి మాత్రమే కాకుండా స్త్రీ పురుష వశీకరణ కూడా చేస్తూ ఉంటారండి. మీరు ఒక్కసారి ఈయనకి కాల్ చేసి చూడండి, మీకే తెలుస్తుంది గురువుగారు ఇచ్చే పరిష్కారాలు అనేవి ఎలా ఉంటాయి అనేది. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. రేపు చాలా శక్తివంతమైన రోజు అండి, అంటే వసంత పంచమి. నిజంగా అండి, ఈ వసంత పంచమి అనేది మామూలుగానే మనకి పంచమి తిథి అంటే మనం వరాహి అమ్మవారికి పూజలు చేసేటప్పుడు ఎన్నో రకాల అద్భుతాలు చూస్తూ ఉన్నాము. అలాంటిది ఈ వసంత పంచమి రోజున నిజంగా మన జీవితంలో ఒక వసంతం వస్తే ఎలా ఉంటుందో, ఎంత హ్యాపీగా ఫీల్ అవుతామో, అలాంటి ఒక అదృష్టం అనేది, ఒక అద్భుతం అనేది మీ జీవితంలో జరగబోతుంది తల్లి అని చెప్పి బాబా తెలియజేస్తున్నారండి. ఇది అక్షరాల నిజం. ఎందువల్లంటే అండి, రేపు మనకి ఇక్కడ రామాపురంలో అంటే చెన్నైలో వైద్యనాథ సాయిబాబా గారి గుడిలో హయగ్రీవ హోమం అనేది చేస్తున్నారండి. అంటే పంచమి ఇలాగా వసంత పంచమి రోజున సంవత్సరానికి ఒక్కసారి వచ్చే ఈ హయగ్రీవ హోమం అనేది చాలా విశేషం అండి. ఆ వీడియోస్ కూడా నేను రేపు మీకు అప్లోడ్ చేస్తాను. నిజంగా ఇలాంటి వసంత పంచమి రోజున ఎంతో మందికి ఎన్నో అద్భుతాలని బాబా చూపించారండి. అలాంటి ఒక అద్భుతం అనేది నీ జీవితంలో కూడా జరగబోతుంది తల్లి అని చెప్పి బాబా తెలియజేస్తున్నారు. ఇంకా ఆ కథ ఏంటి, బాబా చెప్పే ఆ విషయం ఏంటి అనేది ఈరోజు తెలుసుకుందాం. ఒక భక్తురాలి విషయంలో అండి, ఆవిడికి ఒక కూతురు ఉందన్నమాట. ఆ కూతురికండి నిజంగా చాలా రోజుల నుంచి, ఎన్నో సంవత్సరాల నుంచి నయం కాని ఒక అనారోగ్య సమస్య అనేది అలాంటి ఒక వసంత పంచమి రోజున తను చేసిన ఒక చిన్న విషయం వల్ల నాకు నయమైంది తల్లి అని చెప్పి ఆవిడ నాకు ఒక మెయిల్ అనేది పంపించారు. నిజంగా అండి, ఆ గుడిలో ఉన్న ఆయన కూడా మనకి ఎన్నో రకాల విషయాలు తెలియచేస్తూ ఉంటారు. అలాంటిది ఆవిడ చెప్పిన ఒక విషయం అనేది నాకు చాలా అద్భుతాన్ని కలిగించిందండి. ఆవిడికి ఒక ఆ కూతురికండి చాలా వరకు కూడా అనారోగ్య సమస్య అంటే ఆ కూతురండి నిజంగా చిన్నప్పటి నుంచి కూడా కొంచెం handicapped గా ఉండేది. తను నడవలేని పరిస్థితి. వీల్ చైర్లోనే తను నడుస్తూ ఉండేది. ఒక్కొక్కసారి వీల్ చైర్లో నడుస్తూ తను ఏదైనా సరే వస్తువులు తీయటానికి వెళ్ళినప్పుడు అది అందుకోలేక నేను కింద పడిపోతూ ఉండేదాన్నక్క. ఇలాగా నాకు అనిపిస్తూ ఉండేది. ఒక్కొక్కసారి ఎవరైనా ఇంటికి వచ్చినా సరే ఏదైనా విసుక్కోవటం కానీ, పదే పదే వచ్చేసి వాళ్ళు ఏదైనా పని చెప్తున్నా అలా అనిపిస్తూ ఉండేదక్క. నా పరిస్థితి ఏంటి ఇలా ఉంది, నాకు నయం కాదా, ఇంకా నేను ఇలాగే ఉండిపోవాలా అని చెప్పేసి తను అనుకుంటూ ఉండేదంటండి. మనసులో తను పూజలు చేయాలి, బాబా అంటే తనకి చాలా ఇష్టం. అలాంటిది బాబాకు పూజలు చేయాలి అని అన్నా ఏమన్నా ఇలా పరిహారాలు చేయటానికి కానీ నా వల్ల ఏమీ కాలేదక్క. నేను మీ వీడియోస్ చూస్తూ ఉండేదాన్ని. అలాంటిది నాకు నడవలేని పరిస్థితిలో ఉన్నప్పుడు బాబా నిజంగా నాకు కలలో కనిపించి ఎప్పుడూ చెప్తూ ఉండేవారు, అమ్మా నేను నీకు తోడుగా ఉన్నాను, నువ్వు భయపడాల్సిన అవసరం లేదు, నువ్వు నడవగలవు, నా చెయ్యి అందుకొని రా పైకి లెగు అని చెప్పి అంటూ ఉండేవారక్క. అలా నేను ప్రయత్నిస్తూ ఉండేదాన్ని నడవడానికి. అలాగ ఒకరోజు ఏమైంది అని అంటే అండి, ఇంట్లో ఎవరు లేరు, తనకి ఇంట్లో వాళ్ళందరూ కూడా బయటికి వెళ్ళారు. తను మటుకు వీల్ చైర్లోనే కూర్చుండేది, మంచం మీద పడుకోవడం కానీ నడవడం అంటూ ఉంటే వీల్ చైర్లోనే. అలాంటిది ఆ వీల్ చైర్లోంచి లెగడానికి ప్రయత్నిస్తూ కింద పడిపోయిందండి తను. పడిపోయినప్పుడు అది ఎట్లా లెగాలి అని నాకు తెలియలేదక్క. చాలా కష్టపడ్డాను, పక్కన ఎవరూ లేరు, మా అమ్మ నాన్న వాళ్ళు కూడా బయటికి వెళ్ళిపోయారు. ఇలాగా కష్టపడుతూ ఉన్నాను నేను. అప్పుడు బాబా చెప్పిన ఒక విషయం అనేది నాకు గుర్తొచ్చింది. తల్లి, నీ కాళ్ళ మీద నువ్వు నిలబడగలవు, నీకు నయమవుతుంది, నువ్వు నడవగలవు అన్న మాటలు నాకు పదే పదే వినిపిస్తూ ఉన్నాయి. అప్పుడు అందుకోసమే అలాంటి ఒక సిచ్యువేషన్ అనేది మా అమ్మ నాన్న వాళ్ళు బయటికి వెళ్ళటం అనేది ఒక సిచ్యువేషన్ వచ్చిందేమో. అలాగే ఎప్పుడు కూడా వదిలేసి వెళ్ళలేదంటండి. ఇలా తనకి బాగోలేదు కదా, తనకి ఏం కావాలని అన్నా కూడా, ఒక ఫంక్షన్కి వెళ్ళాలన్నా కూడా అన్నీ రెడీ చేసేసి పెట్టేసి వెళ్ళిపోతారు. అలాంటిది ఆ రోజు రావడం అనేది చాలా లేట్ అయింది. ప్రయత్నిస్తుందండి, తను ప్రయత్నిస్తూనే ఉంది పైకి లెగడానికి. ఏమీ భయపడకుండా లెగాలి లెగాలి అని చెప్పేసి పక్కన ఒక టేబుల్ ఉంటే ఆ టేబుల్ని పట్టుకొని కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా తను లేవడానికి ప్రయత్నిస్తూ ఉందండి. అలాంటి వసంత పంచమి రోజున నాకు ఇలాంటి ఒక అద్భుతం అనేది జరిగిందక్క. అలా లెగుస్తూ లెగుస్తూ నా కాళ్ళ మీద నేను నిలబడగలిగాను. నిజంగా నాకు మళ్ళీ కాళ్ళు సరవుతాయని, నేను నడవగలనని ఆలోచన అనేది నాకు లేనే లేదు. నాకు ఆశ అనేది పోయింది. ఎన్నో సంవత్సరాల నుంచి బాధపడుతూ ఉన్నాను. ఈరోజు మా అమ్మ నాన్న హ్యాపీగా ఉన్నారు అంటే అది నిజంగా బాబా దయ వల్లే.
అలాంటి అద్భుతాలు ఎన్నో జరిగాయక్క మా ఇంట్లో, ఒకటి కాదు రెండు కాదు. ఇది ఎన్నో సంవత్సరాలు ఇలాగా ఇన్ని సంవత్సరాలు బాధపడాలని ఉందేమో నా జీవితంలో, కానీ మళ్ళీ కూడా నాకు జీవితంలో ఒక వసంతం అనేది, అంటే నా జీవితం మళ్ళీ కూడా మొదటి నుంచి నేను చూస్తాను, నా జీవితంలో నేను కొన్ని విషయాలు సాధించగలను అనే ఒక విషయం అనేది, ఒక నమ్మకం అనేది బాబా నాకు కల్పించారు అని. నిజంగా అండి, మనకి మంచి మంచి రోజులు ఒక్కొక్కసారి మనం అనుకుంటూ ఉంటాం, అక్క మీరు ఎన్నో చెబుతున్నారు నాకు జరగలేదు ఇంకా అని. అలాగ నిరాశ పడే కంటే మన ప్రయత్నం అనేది మనం మానకుండా మనం చేసుకుంటూ వెళుతూ ఉంటే అండి ఖచ్చితంగా మంచి రోజులు వస్తూ ఉంటాయి. అలాంటి ఒక వసంతం అనేది ఖచ్చితంగా మీ అందరి జీవితంలో కూడా రేపు అంటే వసంత పంచమి రోజున ఖచ్చితంగా మీ జీవితాల్లో కూడా ఖచ్చితమైన మార్పులు వస్తాయండి. మీకు వీలైతే మీ పక్కనే ఉన్న బాబాగారి గుడికి వెళ్ళండి. మీకు నిజమైన ఏదైతే పూజలు చేయాలో, బాబాకి ఏదైనా కానుక వేయాలి అని అనుకుంటే కనుక మీరు ఒక 11 రూపాయల మటుకు మీరు ఏదైతే ఒక సమస్యతో బాధపడుతూ ఉన్నారో ఆ సమస్యని మనసులో తలుచుకొని బాబా ఉండిలో 11 రూపాయల దగ్గర నుంచి 101 రూపాయలు, 501 రూపాయలు మీ స్తోమతకి తగినట్టుగా బాబాగారి ఉండిలో వేసిరండి ఫ్రెండ్స్. నిజంగా వసంత పంచమి రోజున ఖచ్చితంగా మంచి మంచి రోజులండి, మంచి మంచి అద్భుతాలు మనకి ముందు ముందు ఉన్నాయి. మనం ఎవ్వరము కూడా ఎలాంటి ఒక సమస్య కోసం మనం దిగులు పడాల్సిన అవసరం లేదు. అది ఎంత పెద్ద సమస్య అయినా సరే ఖచ్చితమైన పరిష్కారం అనేది బాబా చూపిస్తారండి. మీరు ఒక్కసారి ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్. నిజంగా మీ జీవితంలో కూడా బాబా ఇలాంటి ఒక అద్భుతాన్ని రేపు చూపించడం అనేది జరుగుతుంది. రేపు ఉదయం నుంచి 9 గంటల తర్వాత నుంచి మీరు రాత్రి 9 గంటల లోపు వరకు కూడా మీరు ఎప్పుడైనా సరే గుడికి వెళ్ళొచ్చు. అక్క మా ఇంటి దగ్గర బాబాగారి గుడి లేదు అని అనుకున్నప్పుడు మీరు ఏ గుడికైనా కూడా వెళ్ళండి. బాబాగారి గుడి పక్కనే లేదని అనుకున్న వాళ్ళు మీరు ఎలాంటి ఒక గుడికైనా, అమ్మవారి గుడికైనా, శివుడి గుడికైనా, ఏ గుడికి వెళ్ళినా కూడా రేపు విశేషమేనండి. అలా వెళ్ళి ఆ గుడిలో అయినా సరే మీరు ఇలా మొక్కుకొని ఒక దక్షిణ మీరు ఎంతైతే వేయగలుగుతున్నారో అలా దక్షిణ వేసేసిరండి. నిజంగా బాబాగారి గుడికి మనకి ఎందువల్ల అంటే మనకి ఇక్కడ ఈ గుడిలో జరుగుతున్న అద్భుతాలన్నీ కూడా మనం చూస్తూ ఉన్నామండి. అక్కడ హయగ్రీవ హోమం అనేది చేస్తున్నారు. అది చాలా అద్భుతంగా చేస్తారండి. అలా ఆ రోజు తీసిన అంటే రేపు ఉదయం నుంచి రాత్రి వరకు జరిగే హోమం గురించి, పూజల గురించి మంచి మంచి వీడియోస్ అన్నీ కూడా మీకు అప్లోడ్ చేస్తాను. ఏమేమి మిస్ అవ్వకుండా చూడండి ఫ్రెండ్స్. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఒక నమ్మకాన్ని, ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.